ప్రభుయేసు క్రీస్తు నామములో visranth christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. BOUIకి సంబంధించిన వారు వాక్యానికి వ్యతిరేకమైన బోధ చేస్తున్నారు. ముఖ్యంగా దైవత్వం విషయంలో, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ విషయంలో లేఖనాలకు విరుద్ధమైన బోధ చేస్తూ వారు ఇంతకు ముందు ఉన్న ఏరియనిజం అనే బోధను చేస్తున్నారు. తద్వారా సంఘాన్ని వారు చాలా గలిబిలి చేస్తున్నారు. తద్వారా చాలా మంది మోసపోతున్నారు అని నేను లేఖనాలలో నుండి విషయాలు మాట్లాడుతూ ఉంటే, అయితే ఆ BOUIకి సంబంధించిన వారు ఏరియనిజానికి మా టీచింగ్కి అసలు సంబంధమే లేదు, మేము ఏరియనిజాన్ని ఏం బోధించడం లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈరోజు ఒకసారి చూద్దాం, నిజంగానే ఈ యొక్క పీడి సుందరరావు గారి యొక్క టీం వారు, BOUI వారు ఏరియనిజాన్ని బోధిస్తున్నారా లేదా ఒకసారి మనము పరిశీలన చేద్దాం. మొట్టమొదటిగా ఏంటి ఏరియనిజం అని ఆలోచన చేస్తే, AD 4th సెంచరీలో అనగా క్రీస్తు శకం 4వ శతాబ్దంలో ఏరియస్ అని ఒక ఆయన వస్తాడు. అతడు క్రీస్తు సంఘంలో జొరబడి ఒక దేవునికి వ్యతిరేకమైన బోధన తీసుకుని వచ్చాడు. ఆ బోధ ప్రకారము అతడు యేసుక్రీస్తు ప్రభు వారిని తండ్రితో సమానమైన దేవుడు అని నమ్మక, యేసు ప్రభు వారు తండ్రి ద్వారా పుట్టినవాడు, యేసు ప్రభు వారు తండ్రికి లోబడి ఉన్నవాడు, యేసు ప్రభు వారు దైవత్వంలో కొంచెం లెస్సర్ డివినిటీని కలిగిన వాడు గనుక యేసు ప్రభు వారు ఆరాధనకు యోగ్యుడు కాదు అని ఈ రకమైన బోధను ఏరియస్ అయిన వాడు తీసుకుని వచ్చాడు. ఆ తర్వాత ఆ బోధను నమ్మే వారిని అందరినీ ఏరియనిజం అని పిలవడం జరిగింది. అయితే తర్వాత సంఘము ఆ బోధను కంప్లీట్గా వెలివేసి వారిని క్రైస్తవంలోంచి బయటికి పంపించడం జరిగింది. అయితే ఇప్పుడు అదే టీచింగ్ BOUI వారు చేస్తున్నారు అని నేను చాలా క్లియర్గా చెబుతూ ఉన్నాను. అయితే ఒకసారి ఏరియనిజం చెప్పే విషయాలు ఏంటో మనం పరిశీలన చేద్దాం. తర్వాత BOUI వారు చెప్పేది కూడా ఏంటో మనం పరిశీలన చేద్దాం. చూడండి, ఏరియనిజంలో ఉన్న అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మీ స్క్రీన్ మీద పెడుతున్నాను, చదవండి. యేసుక్రీస్తు దైవికమైన లేదా పవిత్రమైన వాడని మరియు మానవాళి రక్షణ కోసం భూమి మీదకు పంపబడ్డాడని, కానీ యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి అనగా అనంతమైన ఆదిమ మూలమైన ఆ దేవునికి సమానం కాదని, తండ్రి అయిన దేవుడు మరియు దేవుని కుమారుడు పరిశుద్ధాత్మకు సమానం కాదని ఏరియస్ బోధించాడు. సో ఏరియస్ బోధన మీకు అర్థమైంది కదా. యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు, యేసుప్రభు వారు దైవికమైన వ్యక్తి, కానీ దైవత్వంలో తండ్రితో సమానుడు కాదు, తండ్రి చేత పుట్టినవాడు, తండ్రితో ఏ పరిస్థితులలో కూడా ఈక్వల్ కాదు అని ఏరియస్ బోధించాడు. అది ఏరియనిజం. అంతేకాకుండా key Arian views on Jesus మనం చదివినట్లయితే ఆ థర్డ్ పాయింట్ చదువుతున్న name only. Arius argued that Jesus was called God only in a nominal sense or by participation in grace, not truly God. Arius ఏమని చెప్పాడు? యేసుక్రీస్తు ప్రభు వారు కృపను బట్టి ఆయన దేవుడు అని పిలువబడ్డాడే అంతే తప్ప ఆయన దేవునితో ఏ విషయంలో కూడా సమానం కాదు. దేవుడు అనే పేరు మాత్రమే యేసు ప్రభు వారికి ఉంది, కానీ ఆయన తండ్రితో ఏమాత్రం సమానం కాదని ఏరియస్ ఏరియనిజంలో తెలియజేస్తాడు యేసు ప్రభు గురించి. అలాగే ఏరియనిజంలో క్రిస్టాలజీని మనం చూసినట్లయితే Jesus is the first creation of God, a divine being created by the Father making him distinct from God. యేసుక్రీస్తు ప్రభువారు ఒక divine person. He was created by God. అతడు అనగా ప్రభువైన యేసు తండ్రి ద్వారా సృష్టించబడిన వాడు. ఇది ఏరియనిజం యొక్క టీచింగ్. కాబట్టి మొట్టమొదటిగా పుట్టినవాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఒక పరిశుద్ధమైన వ్యక్తి, ఆయన డివైన్ పర్సన్. తండ్రి ఆయనను సృష్టించాడు, ఆ తర్వాత సమస్త సృష్టిని ఆయన ద్వారా జరిగించాడు అని ఏరియనిజం చెబుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు కాదు. యేసు ప్రభువారు పుట్టిన కుమారుడు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చేత సృష్టించబడిన వాడు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కంటే చాలా తక్కువైన వాడు. యేసుక్రీస్తు ప్రభువారు సంపూర్ణ దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభువారికి దేవుడు అని పేరు మాత్రం ఉంది తప్ప ఆయన ఏమాత్రం తండ్రితో సమానుడు కాదు అనేది ఏరియనిజం యొక్క టీచింగ్స్. ఇది ఏరియస్ బోధించాడు. ఆ బోధను సంఘం తర్వాత మూలను పడేసింది, అది దయ్యపు బోధన పక్కన పెట్టేసింది. మరి ఇప్పుడు BOUI వారు ఏం బోధిస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు నిత్యుడు అని BOUI వాళ్ళు నమ్ముతారా? హీఈస్ ఇటర్నల్ పర్సన్ అని నమ్ముతారా BOUI వాళ్ళు? BOUI వాళ్ళు కూడా ఏమని నమ్ముతారు? యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చేత సృష్టించబడ్డాడు, యేసుక్రీస్తు ప్రభువారు లేని కాలం కూడా ఉంది అని BOUI వారు చెప్తారు కదా, అదే ఏరియస్ కూడా చెప్పాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు అని BOUI వాళ్ళు ఒప్పుకుంటారా? యేసు ప్రభువారు తండ్రి కంటే తక్కువ అని మాట్లాడతారు కదా, తండ్రి అసలైన దేవుడు అంటారు కదా. చూడండి వరుస వారు ఏం మాట్లాడుతున్న వీడియోలో చూడండి. యేసు ప్రభువారిని తండ్రి సృష్టించాడు, యేసు ప్రభువారు పెద్ద కొడుకు, పరిశుద్ధాత్మ చిన్న కొడుకు. మరి ఇది ఏరియనిజం టీచింగ్ కాదా? ఎంత అమాయకంగా ఉన్నారు ఏంటండి? బౌవారిని ఫాలో అవుతున్న వారు ఎంత అమాయకంగా ఉన్నారేంటి? ఈ విషయం కూడా చూడండి. Acknowledging the reality of distinction of the divine persons, Arianism attempted to introduce into Christianity the idea of what may be called levels of divinity, arguing that while Jesus is called God, he is in fact a lesser God than the Father, who is the ultimate God. యేసుప్రభు వారు తండ్రి అయిన అల్టిమేట్ గాడ్ తండ్రి అయితే ఆయన కంటే లెస్సర్ గాడ్ అని ఈ యొక్క ఏరియనిజం టీచింగ్ బోధిస్తుంది. అదే కదా BOUI వారు కూడా నమ్ముతున్నారు, బోధిస్తున్నారు. అంతేకాకుండా బౌలున్న డైరెక్టర్లు కూడా మీరు చెప్తుంది ఏరియనిజం టీచింగే. మరలా యెహోవా సాక్షులు అంటున్నారు. యెహోవా సాక్షులు యూనిటేరియనిజానికి సంబంధించిన వారు. ఇంతకు యూనిటేరియనిజం అంటే ఏంటి అని మరల ప్రశ్న అడుగుతారు. కాబట్టి సరిగ్గా చదువుకోవాలి. కనుక యూనిటేరియనిజం వేరు, ఏరియనిజం వేరు. మీరు నమ్ముతుంది ఇది. అంతేకాదు మేము నమ్మేది ట్రినిటీ. ఈ త్రిత్వం అనేది కూడా మీరు మరలా వేరే అభిప్రాయం చెప్పేస్తారు. మీరు వన్నెస్ టీచింగ్ చెప్పేస్తున్నారు, త్రిత్వం అంటే ఇదని. అందుచేతనే వన్నెస్ వేరు, త్రిత్వం వేరు, ఏరియనిజం వేరు, యూనిటేరియనిజం వేరు. ఈ నాలుగు అభిప్రాయాల్లో సత్యమైనది త్రిత్వం మాత్రమే. కనుక త్రిత్వం అంటే ఏంటో మొదట నేర్చుకోండి. త్రిత్వం తప్పు అని చెప్పి వన్నెస్ మీరు ఖండిస్తున్నారు. అంటే త్రిత్వం అంటే ఏంటో తెలియదు, మీరు నమ్ముతున్నది ఏరియనిజం అయినప్పటికీ అది ఏరియనిజం అని కూడా మీకు తెలియదు. అంటే మరి కాలేజీలు కట్టేసుకున్నారు, నడిపించేసుకుంటున్నారు, కొన్ని లక్షల మందిని మీ అబద్ధంలోనికి దించేశారు. పాప అమాయకమైన ప్రజలు ఇవేవి గ్రహించక మా అన్న గొప్ప, మా అయ్య గొప్ప, తొడలు కొడతారు, మీసాలు తిప్పుతారు అనుకుని వెళ్ళిపోతున్నారు. దయచేసి నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, రియాలిటీ మాట్లాడుతున్నాను, చాలా స్మూత్గానే మాట్లాడుతున్నాను. చాలా మంది ఇష్టానుసారంగా కామెంట్స్ పెడుతున్నారు, కానీ మీ ఇష్టం, మీరు ఎన్ని పెట్టుకుంటారు పెట్టుకోండి. కానీ మరలా చెప్తున్నాను, BOUI వాళ్ళు నమ్ముతున్నది భయంకరమైన అబద్ధపు ఏరియనిజం అనే దయ్యపు బోధ. కాబట్టి ఈ విషయంలో చర్చకు రావాలి. సంతోష్ గారికి హెల్త్ బాగాలేదు, ఆయన ఆపరేషన్లో ఉన్నారు అని సమ్ కామెంట్స్ ఎవరో నాకు పంపించారు. సో ఆయనకు దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వాలి, త్వరగా ఆయన హీల్ అవ్వాలని నేను ప్రార్థన చేస్తాను. అయితే మిగిలిన వారు BOUలో ఉన్న మిగిలిన డైరెక్టర్లు ఆలోచన చేయండి, ఏరియనిజంలో ఎంతకాలం ఉంటారు? కాబట్టి ఏరియనిజాన్ని విడిచిపెట్టి సత్యమైన బైబిల్ ఏం చెప్తుందో ఆ సత్యబోధన త్రిత్వంలోనికి రండి. కాబట్టి ఈ విషయంలో ఏది సత్యం తెలియాలంటే కూర్చుందాం, చర్చకు పిలుస్తున్నాం కదా, బహిరంగంగానే చర్చ చేద్దాం. యూట్యూబ్లో చర్చ కోసం నేను మాట్లాడట్లేదు, బహిరంగంగానే చర్చ చేద్దాం. ప్రజావేదిక అని మీరు అన్నారు కదా, ప్రజావేదికలోని చర్చ చేద్దాం. ఏది సత్యమో తేలిపోతుంది, ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి BOUI పెద్దలు ఏరియనిజాన్ని మీరు నమ్ముతున్నారు. ఏరియనిజాన్ని పుచ్చిపోయి పాసిపోయి మూల పడేసిన 4వ శతాబ్దంలో బయట పడేసిన ఆ ఏరియనిజం బోధనే మీరు నమ్ముతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమానుడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో ఏం రాయబడింది? యేసుక్రీస్తు ఆయన దేవునితో సమానుడై ఉండుట విడిచిపెట్టి వచ్చాడు ఈ లోకానికి. Lord Jesus Christ is equal to the Father God. అది బైబిల్ చెప్తున్న సత్యం. చర్చకు వస్తే మొత్తం అన్ని బయట పెట్టి ఏది సత్యం మాట్లాడతాం కనుక ఆవేశపడకండి. మీ BOUIలో ఉన్న డైరెక్టర్ల దగ్గర సబ్జెక్ట్ ఉంటే రండి, చర్చ చేద్దాం, ఏది సత్యమో తేలిపోతుంది. ఈ ఏరియనిజం అని యొక్క దయ్యపు బోధలో నుండి BOUలో ఉన్న వారంతా బయటికి రావాలని దేవుడు అట్టి కృపను మీ అందరికీ దయచేయాలని ప్రార్థిస్తున్నాను. నా మాటలు ముగిస్తున్నాను. సో త్వరలో చర్చకి కూర్చుందాం. దేవుడు అట్టి కృపను తెలుగు రాష్ట్రాల్లో దయచేయను గాక. May God bless you. Praise the Lord. ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. ఎవరైతే బౌవాలు ఏరియనిజాన్ని బోధించట్లేదు అంటున్నారో వాళ్ళందరికీ ఈ విషయాన్ని చూపించండి. ఏది సత్యం తేలిపోతుంది.